ముసలి వాళ్ళైన తల్లిదండ్రుల్ని నువ్వు కలిగి ఉంటే వాళ్ళ ద్వారా నువ్వు ఎంతో పొందుకొని ఇంత అయ్యావు. ఏం చేసావా మాకు నువ్వు అనొద్దు. ఒకడు ఉంటాడు దౌర్భాగ్యుడు, అంటుంటాడు అట్లాంటి మాటలు. ఏ కొడతా, ఏం చేసావు నువ్వు, పెద్ద ఏదో ఆస్తులు సమకూర్చినట్టు మాట్లాడుతున్నావే, ఏం చేసావు అనే కొడుకుల్ని చూశాను నేను. ఏం చేసావమ్మా నువ్వు అనే కూతుళ్ళని చూశాను నేను. ఏం చేయాలి? జన్మనిచ్చారు, కష్టపడి జీవితాన్ని ఇచ్చారు, వాళ్ళ పొట్టగట్టుకుని నీ పొట్ట నింపారు, వాళ్ళ సిగ్గును వదిలేసి నీ సిగ్గు కప్పారు, వాళ్ళ చినిగిని కట్టుకొని నీకు మంచి ఇచ్చారు, వాళ్ళకున్న స్థాయిలో నీకు చదువు చెప్పారు, బుద్ధి జ్ఞానాలు నేర్పారు. ఈరోజు నువ్వంటూ సమాజంలో తిరిగి బ్రతకగలుగుతున్నావు, స్వతంత్రంగా బ్రతుకుతున్నావు అంటే అందులో వాళ్ళ కష్టం లేదా? అందులో వాళ్ళ త్యాగం లేదా? అందులో వాళ్ళ ప్రయాస లేదా? ఆ మాటే చెప్పు. తండ్రిని గుర్తుపట్టరు, తల్లిని గుర్తుపట్టరు, తేలిగ్గా మాట్లాడతారు. తప్పు.